పవన్ కళ్యాణ్ ఇంక్లూడ్ చేస్తున్నాడు, చిరంజీవి గారిని ఇంక్లూడ్ చేస్తున్నాడు. ఇంక్లూడ్ చేసి వీళ్ళందరూ కళ్ళు మూసుకుపోయినాయా? కళ్ళు ఎందుకు తెరుచుకోవట్లేదు? మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీగా పెద్దగా ఉన్నాడు కదా. నమస్తే అండి, నేను రజా. కొరటాల శివని దరిద్రం ఒక ఆట ఆడుకుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆచార్య సినిమా అట్టర్ ఫ్లాప్ అయిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత ఆ పరిస్థితులు చూస్తే కనుక సినిమాలకి చేస్తా ఉన్నారు. ఎన్టీఆర్తో దేవరా సినిమా చేస్తున్నారు, దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ చేయట్లేదు. ఇలాంటి సమయంలోనే ఎప్పుడో తీసినటువంటి శ్రీమంతుడు సినిమాకి సంబంధించినటువంటి ఒక వ్యవహారం ఇప్పుడు మరోసారి తెరపైకి వచ్చింది. వచ్చి కోర్టు మెట్లు ఎక్కించేటటువంటి పరిస్థితి వచ్చింది. దీంతో చిత్ర యూనిట్ కొన్నేళ్ళు అయిపోయింది సినిమా రిలీజ్ అయ్యి, ఈ రోజున మళ్ళీ రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. విషయంలోకి వెళ్తే కనుక సూపర్ స్టార్ mahesh babu దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్ వచ్చినటువంటి సినిమా శ్రీమంతుడు. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనే సోషల్ మెసేజ్ తో తెరకెక్కినటువంటి ఈ సినిమా మహేష్ కు మంచి హిట్ అయితే వచ్చింది. 2015లో విడుదలైనటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూళ్లు రాబట్టింది. అయితే ఈ సినిమా కథ విషయంలో నానా రచ్చ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. తాను రాసుకున్న నవలలోని కథను కాపీ చేశారంటూ రచయిత శరత్ చంద్ర ఆరోపించాడు. తాను రాసిన చచ్చేంత ప్రేమ అనే నవలా స్టోరీని కాపీ చేశారని చెప్పేసి కొరటాల శివ ఒప్పుకోవాలని చెప్పేసి శరత్ చంద్ర ఓ ఇంటర్వ్యూలో మాట్లాడడం అయితే జరిగింది. సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ సినిమా కథపై వివాదం నడుస్తూనే ఉంది. దాంతో ఈ సినిమా కథ వ్యవహారంలో దర్శకుడు కొరటాల శివపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు సైతం ఆదేశించింది. శివపై క్రిమినల్ ఫైల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోర్టు ఆదేశించడం జరిగింది. ఈ వ్యవహారంపై తాజాగా శ్రీమంతుడు యూనిట్, ఈ మూవీ యూనిట్ ఎవరైతే ఉన్నారో ఆ చిత్ర యూనిట్ స్పందించింది. శ్రీమంతుడు కథపై తొందరపడి ఎవరు ఎలాంటి అభిప్రాయానికి రావద్దని చెప్పేసి చెప్పింది మూవీ టీం. శ్రీమంతుడు, చచ్చేంత ప్రేమ రెండు పబ్లిక్ డొమైన్లోనే ఉన్నాయి. ఆ పుస్తకాన్ని సినిమాని పరిశీలిస్తే వాస్తవాలను గమనించవచ్చు. దయచేసి ఎవ్వరు కూడా ఒక అభిప్రాయానికి రాకండి, చట్టపరమైన ప్రక్రియపై మాకు నమ్మకం ఉంది అంటూ మూవీ టీం అయితే ఒక విజ్ఞప్తి చేసింది. ఈ వ్యవహారంపై నాంపల్లి కోర్టు ఆదేశాలను సవాలు చేస్తూ కొరటాల శివ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించాడు. అక్కడ కొరటాల శివకు చుక్కెదురైంది. దాంతో సుప్రీంకోర్టు మెట్లెక్కారు. కానీ అక్కడ కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. చూడాలి మరి ఈ వ్యవహారం ఎటు నుంచి ఎటు టర్న్ అవుతుందో. సో ఆ రైటర్ చెప్తున్న విషయం ఏంటంటే, నాకు డబ్బులు కూడా అవసరం లేదు, ఈ సినిమాకి సంబంధించి నాకు డబ్బులు కూడా ఎలాంటి అవసరం లేదు, జస్ట్ నాకు క్రెడిట్ ఇస్తే చాలని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంకో పక్క ఏంటంటే ఈయన ఈ సినిమాకి సంబంధించి కథకి సంబంధించి ఈ ఎవరైతే రైటర్ అని చెప్పేసి ఆయన ఉన్నాడో, సో ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఇంక్లూడ్ చేస్తున్నాడు, చిరంజీవి గారిని ఇంక్లూడ్ చేస్తున్నాడు. ఇంక్లూడ్ చేసి వీళ్ళందరూ కళ్ళు మూసుకుపోయినాయా? కళ్ళు ఎందుకు తెరుచుకోవట్లేదు? మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీగా పెద్దగా ఉన్నాడు కదా, ఈ విషయం వివాదం ఆయనకి తెలియదా? బయటకు వచ్చి మాట్లాడాలి కదా అని చెప్పేసి రెచ్చిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు ఇలా కొట్లాట్లు పెట్టుకుని ప్రతి ఒక్కడికి పంచాయతీలు చేయడానికి కాదు నేనుందని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు ఇంతకుముందు. నేను ఇలాంటి పంచాయతీలు చేయను, మీరు కొట్లాడుకునే తిట్లాడుకునే నా దగ్గరికి వస్తే నేను చేయను అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా కాదు కాదు చిరంజీవి నువ్వే చేయాలి, పవన్ కళ్యాణ్ నువ్వే రావాలి, సినిమా ఇండస్ట్రీ మొత్తం గొడ్డుపోయిందా, మీరు రియాక్ట్ గారా అంటూ ఎవరైతే ఈయన ఉన్నాడో శ్రీమంతుడి సినిమాకి సంబంధించి స్టోరీ నాదే అంటూ ఆ శరత్ చంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్లో కొంచెం హాస్యాస్పదంగా అయితే కనిపిస్తుంది. మరి చూడాలి ఇది ఎక్కడ దాకా పోబోతుందో.